అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 30. అదే అంటున్నా, మనసులో లేకుండా మీ ఆలోచనల్లో లేకుండా అది బయటికి రాదు రిషి. నేను ప్రేమించి నేనే తప్పు చేశాను, మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకొని ఇంకో తప్పు చేయలేను అని చెప్పి కార్ దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అవని. ఏయ్ అవని ఆగు అని తన వెనకే కార్ దిగాడు రిషి. అవని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తల కొట్టుకున్నాడు రిషి. దానికి అంత కోపం ఉంటే నాకెంత ఉండాలి? పాపం జానుని అందరూ కలిసి ఎంత హింసించారు. అది చేసిన తప్పుని తప్పు అని చెప్తే కోపాలు పౌరుషాలు తన్నుకుంటూ వచ్చేస్తాయి అనుకుని తన కార్లో ఆఫీస్కి వెళ్ళిపోయాడు రిషి. ఇక్కడ ప్యారిస్లో ఫుల్గా తాగేసి అలానే తిరిగి రూమ్కి స్టార్ట్ అయ్యాడు అర్జున్. చాలా మటుకు తన సెన్స్లో ఉండడానికి ట్రై చేస్తున్నాడు. కానీ అంతకంతకు తన కంట్రోల్ తప్పుతూ ఉన్నాడు అర్జున్. ఇక్కడ జాహ్నవికి కూడా ఎందుకో టెన్షన్ మొదలైంది. రూమ్లో నుంచి బయటికి వచ్చింది. అక్కడ ఒక నలుగురు బాడీ గార్డ్స్ కనిపించారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అర్జున్ కోసం అడిగింది. వాళ్ళు కూడా తమకు తెలియదు అని చెప్పడంతో తన్విత్ రూమ్ దగ్గరికి వెళ్తున్న జానుకి కొంచెం తూలుతూ వస్తూ కనిపించాడు అర్జున్. అంటే బావ మళ్ళీ తాగేసి వచ్చాడా అనుకుని బాడీగార్డ్స్ దగ్గరికి వెళ్ళి అర్జున్ని జాగ్రత్తగా తీసుకుని రమ్మని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళి అర్జున్ని తీసుకుని లోపలికి వచ్చారు. బెడ్ మీద పడుకోబెట్టి మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. జాహ్నవి అర్జున్ వైపు చూస్తుంది. మత్తుగా కళ్ళు మూస్తూ తెరుస్తూ నోట్లో నోట్లోనే ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు అర్జున్. అర్జున్ దగ్గరికి వెళ్ళి తన కాళ్ళకి షూస్ సాక్స్ తీసేసి తనకు తానే ధైర్యం చెప్పుకొని బెడ్ పక్కనే ఉన్న వాటర్ జగ్గు తీసుకొని అర్జున్ మొహం మీద కొట్టింది వాటర్ని. దెబ్బకి తాగింది మొత్తం వదిలిపోయింది. వర్షం వర్షం అని అరుస్తూ ఉన్నాడు అర్జున్. ఒక సెకండ్ తనకి తెలియకుండానే జాహ్నవి మొహంలో నవ్వు వచ్చింది. కానీ మళ్ళీ మొహాన్ని సీరియస్గా పెట్టుకొని అర్జున్కి ఎదురుగా నిలబడి చూస్తూ ఉంది. అర్జున్ తన కళ్ళు తుడుచుకొని ఎదురుగా ఉన్న జాహ్నవి వైపు చూశాడు. తాగింది మొత్తం దిగిందా అడిగింది జాహ్నవి సీరియస్గా చేతులు కట్టుకొని. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అర్జున్. నిన్నే అడుగుతున్నాను, తాగింది మొత్తం దిగిందా అడిగింది జాహ్నవి.
నువ్వేనా నా మొహం మీద వాటర్ కొట్టింది? How dare you అడిగాడు అర్జున్ బేస్ వాయిస్తో. ఆ వాయిస్ విన్న జాహ్నవి ఒక్క సెకండ్ భయపడింది. కానీ మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకొని నేనే కొట్టాను అంది జాహ్నవి. ఎందుకు కొట్టావు అడిగాడు అర్జున్ సీరియస్గా. నువ్వు చేసిన పని ఏంటి? ఫుల్గా తాగేసి వస్తావా? నేను చూడకపోయుంటే ఏం జరిగేదో తెలుసా? అసలు ఊహించగలవా అని అప్పటికప్పుడు ఒక కట్టు కథ అల్లడం స్టార్ట్ చేసింది. ఏం చేశాను అడిగాడు అర్జున్ డౌట్గా. చిచి, నా నోటితో నేను చెప్పలేను బాబు, నువ్వు చేసిన పని సిగ్గు సిగ్గు, ఎవరికైనా తెలిస్తే ఎంత సిగ్గుచేటో తెలుసా, చిచి అంది జాహ్నవి మొహం అదో రకంగా పెట్టి. పాపం ఇక్కడ అర్జున్కి గుండె జల్లుమంటుంది జాహ్నవి మాటలు వింటూ ఉంటే. ఏ జాహ్నవి, ఏమంటున్నా? నేనేం చేశాను అసలు? తాగిన తర్వాత నీతో ఏమైనా రాంగ్గా బిహేవ్ చేశానా అడిగాడు అర్జున్. నాతో కాదు అర్జున్ గారు, ఆ స్పానిష్ అమ్మాయితో. ఆ అమ్మాయి అయితే ఏకంగా మీ మీద కేసు పెట్టడానికి వెళ్ళిపోయింది అంది జాహ్నవి నవ్వు ఆపుకుంటూ. ఏంటి అసలేం జరిగింది జాను అడిగాడు అర్జున్. ఏముంది అర్జున్ గారు, మీరు తాగిన మైకంలో మన రూమ్ అనుకొని వేరే రూమ్లోకి వెళ్ళిపోయారు. ఆ రూమ్లోనే ఆ స్పానిష్ అమ్మాయి ఉంది. పాపం మీరు ఆ అమ్మాయితో మిస్బిహేవ్ చేయబోయారంట. అందుకే ఆ అమ్మాయి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే మన బాడీ గార్డ్స్ వెళ్ళి చూశారు. మిమ్మల్ని విడిపించుకొని తీసుకొని వచ్చారు. ఇప్పటి వరకు అమ్మాయి గోల గోల చేసింది తెలుసా? నేనే ఏదో సర్ది చెప్పి పంపించాను. అయినా మీకు అవేం అలవాట్లు అడిగింది జాను. ఏయ్ అబద్ధం చెప్పకు, నేను నా కంట్రోల్లోనే ఉంటాను. తాగినా కూడా నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం నాకు బాగా తెలుసు. నువ్వు మరీ ఎక్కువ ఓవర్ చేయకు అన్నాడు అర్జున్. జాను నవ్వు ఆపుకుంటూ, అవునులే, కాపాడితే జనాలకి ఇలాగే ఉంటుంది అని మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి 2 అడుగులు ముందుకు వేసింది. అంతే, అప్పటి వరకు ఏదో ఆలోచిస్తున్న అర్జున్ ఇక ఇలా కాదు అని జాను నడుము పట్టుకొని తనని తన మీదకి లాక్కున్నాడు. ఇది ఊహించని జాను మాత్రం బిగుసుకుపోయి ఉండిపోయింది. జాను మెడవంపుల్లో మొహం దాచుకుంటూ, ఇప్పుడు చెప్పు, లేదంటే అక్కడ కాదు ఇక్కడ చేయాల్సి వస్తుంది అన్నాడు అర్జున్. అప్పటి వరకు అర్జున్ని ఏడిపిద్దామనుకున్న జానుకి ఒంట్లో తెలియని వణుకు మొదలైంది. అర్జున్ గారు ఏం చేస్తున్నారు మీరు అడిగింది జాను వణికే స్వరంతో. నేను చాలా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను, దీన్ని ఇంకా డెప్త్లోకి తీసుకుని వెళ్ళకు. సో అన్నీ మూసుకొని జరిగిన విషయం చెప్పు, అసలు ఏమైంది అడిగాడు అర్జున్ జాను నడుముని ప్రెస్ చేస్తూ. అర్జున్ రఫ్ చేతులు తన సుతిమెత్తని నడుముని తాకుతూ ఉంటే ఏదేదో అయిపోతుంది జానుకి. ఓయ్ నిజం చెప్పు అడిగాడు అర్జున్ హస్కీగా.
అది అది అంటే అది అంటూ మొత్తం నిజం చెప్పేసింది జాహ్నవి. రాక్షసి అంటూ జాను మెడవంపుల్లో మొహం కొరికేశాడు అర్జున్. ఆహ్ అని అరిచింది జాను నొప్పికి. జాను నొప్పిగా ఉందా అని తనని వదిలి అడిగాడు అర్జున్ కంగారుగా. జాను మాత్రం ఏం జరిగిందో తలుచుకొని ఏడుస్తూ అక్కడి నుంచి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. అసలు అక్కడ ఏం జరిగిందో ఏం అర్థం కాకుండా ఉంది అర్జున్కి. జాహ్నవి మాత్రం రూంలోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంది. అర్జున్ బావ పక్కన స్థానం ఎప్పటికీ అక్కది మాత్రమే, అది ఎప్పటికీ నాది కాదు. అర్జున్ బావ కేవలం అక్కకి మాత్రమే సొంతం అనుకొని ఏడుస్తూ ఉంది జాహ్నవి. జాహ్నవి ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో చాలా టెన్షన్గా అనిపించింది అర్జున్కి. జాహ్నవి, జాహ్నవి ఉన్నావా అని బయట నుంచే డోర్ బాదుతూ అడుగుతున్నాడు అర్జున్. ఒక 2 నిమిషాలకి తనని తాను కంట్రోల్ చేసుకొని బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసింది జాహ్నవి. జాహ్నవి, అసలేంటిదంతా, ఎందుకు ఏడుస్తున్నావు అడిగాడు అర్జున్. ఎలాంటి సమాధానం చెప్పకుండా బయట మీదకి వెళ్ళి ఒక సైడ్కి పడుకుంది. ఇక తనని కదిలించాలి అనుకోలేదు అర్జున్ కూడా. అర్జున్ కూడా వచ్చి జాహ్నవి పక్కన పడుకున్నాడు. కొద్దిసేపటికి అంటే అర్జున్ పడుకున్నాక జాహ్నవి లేచి తన పిల్లో తీసుకుని సోఫాలో పడుకుంది. లేదు, నేను అర్జున్ బావకి క్లోజ్ అవ్వకూడదు అనుకుంది జాహ్నవి మనసులో. అలా అనుకుంటూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది జాహ్నవి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన అర్జున్కి తన పక్కన జాహ్నవి కనిపించలేదు. ఒక్క సెకండ్ ఏం అర్థం కాలేదు అర్జున్కి. దెబ్బకి నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. రూమ్ మొత్తం చూడగా సోఫాలో ముడుచుకొని పడుకున్న జాహ్నవి కనిపించింది. ఓ గాడ్, అయినా దీనికి పిచ్చి పట్టినట్టుంది, ఎందుకు ఇలా చేస్తుంది? అప్పటి వరకు బానే ఉంటుంది, నేను తనని ముట్టుకుంటే ఎందుకు ఇలా అయిపోతుంది అనుకున్నాడు అర్జున్ మనసులో. కొద్దిసేపు ఆలోచించాక ఏదో తట్టడంతో, ఇది ఇంకా సహస్ర కోసం ఆలోచిస్తుందా? అదే అయ్యుంటుంది, ఒకసారి నానమ్మతో మాట్లాడాలి అనుకొని అన్నపూర్ణమ్మ గారికి కాల్ చేశాడు. మనవడి నుంచి కాల్ వచ్చేసరికి ఆవిడ ఆనందంగా లిఫ్ట్ చేసి, అర్జున్ ఎలా ఉన్నావు నాన్న, జాను ఎలా ఉంది అడిగారు అన్నపూర్ణమ్మ గారు. బానే ఉన్నాం నానమ్మ అన్నాడు అర్జున్ ముభావంగా. నువ్వు నోటితో బాగానే ఉన్నాను అని చెప్పినా నీ వాయిస్ వింటే తెలిసిపోతుంది ఎవరికైనా నువ్వు బాలేవు అని అన్నారు అన్నపూర్ణమ్మ గారు. నిజమే నానమ్మ అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పాడు అర్జున్.
నిజంగా నాకే అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను జాహ్నవిని ప్రేమించడం మొదలుపెట్టాను అంటే ఏంటి? సహస్ర మీద నాకున్నది నిజమైన ప్రేమ కాదా నానమ్మ? అడిగాడు అర్జున్. అన్నపూర్ణమ్మ గారు చిన్నగా నవ్వి, నీకు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది అర్జున్? అడిగారు అన్నపూర్ణమ్మ గారు. నాకే అనిపిస్తుంది నానమ్మ, ప్రేమ అనేది జీవితంలో ఒక్కరి మీద పుడుతుంది అంటారు కదా, మరి నాకిప్పుడు జాహ్నవి మీద ఉన్న ఫీలింగ్ ఏంటి? జాహ్నవి మీద ఉన్నది ప్రేమ అయితే మరి సహస్ర మీద ఉన్న ఫీలింగ్ ఏంటి? అడిగాడు అర్జున్. అర్జున్, ఒకటి చెప్తాను విను. నువ్వు సహస్ర ఉన్నప్పుడు తనని ప్రేమిస్తూ జాహ్నవి మీద కూడా నీకు ప్రేమ కలిగింది అంటే అది తప్పు. కానీ ఇప్పుడు సహస్ర మనతో లేదు. జాహ్నవి అగ్నిసాక్షిగా నువ్వు తాళి కట్టిన నీ భార్య. మరి నీ భార్య మీద నీకు ప్రేమ పుట్టకపోతే తప్పు, అంతేకాని తనని నువ్వు ప్రేమిస్తే కాదు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. లేదు నానమ్మ, నాకెందుకు అనిపిస్తుంది జాహ్నవి కూడా ఈ విషయం గురించే ఆలోచించి బాధపడుతుందేమో అని అన్నాడు అర్జున్. జాను తల్లితో నేను మాట్లాడతాను, తన బాధ ఏంటో కూడా నేను తెలుసుకుంటాను, సరేనా? నువ్వు ఈ విషయం కోసం ఎక్కువగా బాధపడకు. ముందు జాహ్నవి మనసు గెలుచుకోవడానికి ట్రై చేయి. తనకి నీ మీద ఉన్న భయం పోయి తను కూడా నిన్ను పూర్తిగా తన భర్తలా స్వీకరించాలి. అది జరగాలి అంటే కొంచెం టైం పడుతుంది. నేను కాదు అనను. తనని ముందంతా బాధ పెట్టావు కదా, ఇప్పుడు తనని బుజ్జగించుకునే పని కూడా నీదే. ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ కానీ మీ అమ్మా నాన్నల ఇన్వాల్వ్మెంట్ కానీ ఉండదు, ఉండకూడదు కూడా. ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తికి స్థానం ఉండకూడదు అర్జున్, అది గుర్తుపెట్టుకో, సరేనా నాన్న అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే నానమ్మ, జాను పడుకొని ఉంది, తను లేచాక నీకు మెసేజ్ చేస్తాను, అప్పుడు నువ్వు తనకి ఫోన్ చేయి చెప్పాడు అర్జున్. అలాగే నాన్న, నీ ఇష్టం అని చెప్పి కాల్ కట్ చేశారు అన్నపూర్ణమ్మ గారు. అర్జున్ కూడా ఫ్రెష్ అవడానికి వాష్రూంలోకి వెళ్ళాడు. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చేసరికి జాను లేచి కూర్చుంది. అర్జున్ ఎలాంటి సమాధానం చెప్పకుండా డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బయటికి వెళ్ళిపోయాడు. అర్జున్ ఎందుకిలా బిహేవ్ చేస్తున్నాడో అస్సలు అర్థం కాకుండా ఉంది జానుకి. కానీ తన ప్రవర్తనలో ఏదో తేడా తెలుస్తుంది. బావ ఎందుకిలా చేస్తున్నాడు? అసలేంటిది? ఏం జరుగుతుంది? నాకే ఎందుకిలా జరగాలి? అసలు అక్కని చంపిన వాళ్ళెవరు అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవడానికి వెళ్ళింది జాను. అదే సిటీలో అసలు ఒక ఆడపిల్లని చంపలేకపోయారు, మీరేం మగాళ్ళు అని అర్జున్ చేతిలో నుంచి తప్పించుకొని వచ్చిన మనుషులని తిడుతూ ఉంది ఒక అమ్మాయి.
వాళ్ళు ఏమీ అనలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు కానీ ఏమైనా మాట్లాడితే ఖచ్చితంగా ఆ పిల్ల వాళ్ళని చంపేస్తుంది అని అక్కడున్న అందరికీ తెలుసు. వాళ్ళని చాలాసేపు తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. అసలు ఒక్క పని చేత కావడం లేదు వీళ్ళకి, అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు అని అనుకుంటూ అక్కడి నుంచి ఒక గదిలోకి వెళ్ళింది. అక్కడ ఎటు చూసినా కూడా అన్ని అర్జున్ ఫొటోస్ కనిపిస్తున్నాయి. ఎందుకు అర్జున్, ఎందుకు నీకు నా ప్రేమ కనిపించదు? అప్పుడు అలాగే ఆ సహస్రాన్ని పట్టుకుని ప్రేమ ప్రేమ అని తిరిగావు. దాన్ని చంపడానికి, ఆ నింద జాహ్నవి మీద తోయడానికి నా తల ప్రాణం తోకకొచ్చింది. పోనీ ఆ సహస్రాన్ని చంపేస్తాయినా నువ్వు నాకు దక్కుతావు అనుకుంటే మధ్యలో దాని చెల్లి దూరింది. ఇప్పుడు దానిది తప్పులేదు అని నీకు తెలిసింది. సహస్రాన్ని చంపింది జాహ్నవి కాదు అని తెలుసుకున్న నీకు చంపింది నేనే అని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు అని నా ఉద్దేశం. ఈలోపు ఎలాగైనా ఆ జాహ్నవిని చంపి అప్పుడు నిన్ను నా సొంతం చేసుకుంటా. అప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలైనా ఎన్నిసార్లైనా చేస్తాను. నువ్వు నా భర్తవి కావాలి, ఇంకెవ్వరికీ సొంతం అవ్వడానికి వీల్లేదు అని అనుకుంది ఆమె. ఇంతలో అక్కడికి వచ్చింది ఆమె తల్లి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.